కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాకలో ప్యాక్స్ చైర్మన్ గుర్రాల తిరుపతిరెడ్డి ఆధ్వర్యంలో పెట్రోల్ బంకు పునఃప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా M L A Kavvampalli Satyanarayana, Karimnagar K D C C chairman Konduru Ravinderrao హాజరై ప్రారంభించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ మండల పరిధిలోని రైతులు పెట్రోల్ బంక్ సేవలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్యాక్స్ డైరెక్టర్లు, టీపీసీ సభ్యులు Battini Srinivas Goud, Metpally PACS chairman Podduturi Sanjeevareddy, Congress party మండల అధ్యక్షుడు బసవయ్య గౌడ్, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
తిరుపతి రెడ్డి, గద్దపాక మండలం, శంకరపట్నం, జిల్లా కరీంనగర్. పెట్రోల్ పంపు ఓపెనింగ్ చేసుకున్నాం కాబట్టి ఈ చుట్టుపక్కల రైతులు దాన్ని సద్వినియోగం చేసుకొని అందరికీ దగ్గర అందుబాటులో ఉన్నది కాబట్టి ఈ రెండు మూడు గ్రామాలకు చుట్టుపక్కల మాకు ఈ రాజాపూర్ కానీ, కాచాపూర్ కానీ, ఇటు బంతిపల్లి కానీ, కన్నాపూరు, ఈ గ్రామాల రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ చాలా పెద్ద మొత్తాల్లో దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
సహకార బ్యాంక్ కరీంనగర్ ఇవాళ సంఘాల ద్వారా, సంఘాల మాధ్యమంగా అనేక రకాల సేవలు ఇవాళ గృహ నిర్మాణాలకు అప్పులు ఇస్తా ఉన్నాం, విద్యకు అప్పులు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే చదువు మీద ఏదైతే దృష్టి ఇవాళ ఉన్నదో, ఎవరు వచ్చినా ప్రభుత్వాలు ఎన్ని చేసినా, ప్రభుత్వాలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నది, ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తూ ఉన్నది, ఎన్ని చేసినా కానీ అది అన్ని అన్ని చేయలేదు ప్రభుత్వం. కాబట్టి మన సంఘ సభ్యులకు మంచి పిల్లలు, చాలా ఉజ్వలమైన భవిష్యత్తు గల పిల్లలు డబ్బులు లేక చదువు మానేస్తా ఉన్నారు. కాబట్టి వారికి ఏదో రకంగా ఉడతా భక్తిగా సాయం, అప్పు కింద అయినా ఈ ఒక సౌలభ్యం కల్పించి, వాళ్ళ భూమి ఆల్రెడీ మన దగ్గర ఎట్లా ఉంటే ఉంటుంది, అప్పు తీసుకున్నది ఉంటే దాని మీదనే లోన్ ఇచ్చే కార్యక్రమం, ఇవాళ విదేశాలకు పంపే కార్యక్రమం. ప్రతి సంవత్సరం నాలుగు వందల నుంచి ఐదు వందల మంది పిల్లలు మన దగ్గర ఈ విద్య కోసం అప్పు తీసుకొని ఇవాళ అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు పోవడమే కాకుండా ఇక్కడ ఐఐటి చదివేటోళ్ళకు, ఎంబీబీఎస్ చదివే
పోయి టెస్కాబ్ అయింది. దానికి చాలా అంటే చాలా అనుభవంతో తన అనుభవాన్ని అంతా రంగరించి ఏ విధంగా మనం ఉపాధి మునిగిపోతున్నటువంటి బ్యాంక్ని మళ్ళీ లాభాల బాటన పట్టించి రైతులకు ఏ విధంగా సహకరిస్తున్నామని సవివరంగా మనకు వివరించినటువంటి మా పెద్దలు పూజ్యులు రవీంద్రరావు గారికి, అదేవిధంగా మెట్పల్లి సంజీవ్ రెడ్డి గారికి, అదేవిధంగా తాడికల్ చైర్మన్ మధుకర్ రెడ్డి గారికి, మా పొరన్ల సొసైటీ చైర్మన్ స్వామిరెడ్డి గారికి, మా మండలాధ్యక్షులు బసవన్న గారికి, మాజీ జెడ్పీ టీసీ గారు, మా పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇతర నాయకులందరికీ కూడా మా గద్దపాక మన కొత్తగట్టు టెంపుల్ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి గారికి, ఇతర నాయకులకు, పాలకవర్గ సభ్యులకు, సిబ్బందికి, ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా, పత్రికా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం. మనకు తెలుసు స్వాతంత్రం వచ్చిన కొత్త లోపల కానీ
ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ జడ్పీటీసీ, మిగతా సోదరులందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. కేంద్ర సహకార బ్యాంక్ మేనేజర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి, మా సిబ్బందికి, సంఘ సిబ్బందికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఒక మంచి రోజు. సరిగ్గా సీజన్ మొదలైనాక మొదలయ్యే సమయంలోనే ఇది కొద్దిగా ఒక నెల వెనకైంది. చాలా రోజుల నుంచి ప్రయత్నం జరుగుతూ ఉన్నది, కానీ అనుకోకుండా ఏదో అవాంతరాలు, కొన్ని ఇబ్బందులు ఎదురై ఇవాళ మళ్ళీ పునర్ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇప్పుడే తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు ఆ రెండు మూడు సంవత్సరాల క్రితమే ఈ పంప్ ఓపెన్ అయింది. అయినాక కేంద్ర ప్రభుత్వం పాలసీ వల్ల ఈ మనదేమో మన పెట్రోల్ పంపులన్నీ కూడా ఇదివరకు ఆ సంఘ సభ్యుల సౌకర్యార్థమే ఇది కన్జ్యూమర్ అవుట్లెట్ కింద ఇదివరకు ఇవన్నీ ఉండే. అయితే రేట్ డిఫరెన్స్ కాడ, ట్యాక్స్ ఏదైతే ఉన్నదో ఆ రేట్ డిఫరెన్స్ కాడ ఈ బల్క్ కన్జ్యూమర్స్ అందరికీ కూడా ఆ మినహాయింపు ఇదివరకు ఏదైతే ఇస్తా ఉంటారో అది తగ్గించేసరికి రేటు పెరగ పెరగడం మూలంగా పంపులన్నీ కూడా బంద్ అయిపోయినాయి. మీ అందరికీ కూడా తెలుసు, సంవత్సరంన్నర కాలం ఇప్పటికి పంపులన్నీ కూడా బంద్ అయిపోయినాయి. ఆ అనుకోకుండా కేంద్రంలో సహకార మంత్రిత్వ శాఖ ఏర్పడడం, అక్కడ పెద్దలు గౌరవనీయులు అమిత్ షా గారే సహకార మంత్రిగా రావడం మన అదృష్టంగా మనం భావించవలసిన అవసరం లేదు. నేను వారి దగ్గరికి వెళ్ళి, మేము పదిహేను సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తా ఉన్నాం. కరీంనగర్ జిల్లాలో నలభై రెండు పంపులు ఉన్నాయి. ఒక కరీంనగర్ జిల్లాలోనే కాదు, తమిళనాడులో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, పంజాబ్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా సహకార రంగాల్లో అనేక పెట్రోల్ పంపులు ఇవన్నీ కూడా మూతపడి ఉన్నాయి. ఈ లోకల్గా రైతులకు సేవ చేయడమే కాకుండా ఆ గ్రామంలో నలుగురికో ఐదుగురికో ఉపాధి కల్పించే వ్యవస్థ ఇది. ఇది బంద్ అయిపోతే బాగా ఇబ్బంది కలుగుతా ఉన్నది, విఘాతం కలుగుతా ఉన్నది అని చెప్పగానే పెట్రోలియం కంపెనీతో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ పెట్రోలియం కంపెనీస్తోని ఒక్క మీటింగ్ కాదు, దాదాపు ఆరు నెలలు ఎట్లా తీసుకురావాలి, దీన్ని ఎట్లా డైరెక్ట్ చేయాలి, ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ అన్న ఇవన్నిటిని కూడా మళ్ళీ కొత్త పంపుల కింద పరిగణించాలన్నా ఇవన్నీ వ్యవ నడిచి వ్యవహారం నడిచి ఒక ఆరు నెలల తర్వాత.